కువైట్ youtuber ప్రసాద్ అన్న అంటే తెలియనోడు ఎవడు ఉండడు కువైట్లో. అలాగే ఇండియాలో కూడా. ప్రసాద్ అన్న, నువ్వు అతన్ని చంపడంలో తప్పేం లేదు. ఆ పాపకి 11 సంవత్సరాలు, నీ కూతురు వయసు, నీ మనవరాలు వయసు ఉంటుంది. అలాంటి పాప పైన నిద్రపోతా ఉంటే ఎలా చేయాలనిపించింది? ఈరోజు ఆ అన్న కూతురు జరిగింది. వీడియో చూస్తున్నా నీకే, రేపు నీ కూతురు జరుగుతుంది, తర్వాత నా కూతురు జరుగుతుంది. కన్న కూతురు మీద పారాయోడు చేయొచ్చి ఏ తండ్రి ఒప్పుకోడు. ఆ అన్న చేసింది 100% రైట్. వాళ్ళ పిన్ని అంటే నువ్వు తల్లి తర్వాత తల్లితో సమానం. అలాంటిది ఆ పాప ఎక్కడెక్కడ చేతులు వేసిందని నీకు చెప్తే నువ్వు ఆ పిల్లని బెదిరించి భయపెట్టి ఇంట్లో వాళ్ళతో చెప్పొద్దని చెప్పి వాళ్ళ పిన్ని వాళ్ళ బాబాయ్ మీకు మాత్రం క్లాప్స్ కొట్టాల. అదే మీ కూతురు పైన అదే జరుగుంటే మీరు ఒప్పుకుంటారా? నీ కూతురు వయసు, నీ మనవరాలు వయసు ఉంటుంది. అలాంటి పాప పైన నిద్రపోతా ఉంటే ఎలా చేయాలనిపించింది? ఎలా చెయ్యేసి ఎక్కడెక్కడ నువ్వు చంపడంలో తప్పేం లేదు. ప్రసాద్ అన్నకు న్యాయం జరిగేదాకా ఈ వీడియోని షేర్ చేయండి. అన్న కూతురు మీద పారాయోడు చేయొచ్చి ఏ తండ్రి ఒప్పుకోడు. ఆ అన్న చేసింది 100% రైట్. ఆ మనిషికి జరిగిన అన్యాయం, వాళ్ళ కూతురికి జరిగిన అన్యాయం మీరందరూ ఖచ్చితంగా ఈ వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు రియాక్ట్ అవ్వాలన్నమాట. ఈ రోజు ఆ అన్న కూతురు జరిగింది, వీడియో చూస్తున్నా నీకే, రేపు నీ కూతురు జరుగుతుంది, తర్వాత నా కూతురు జరుగుతుంది. ప్రతి ఒక్కరూ దీనికి ఖచ్చితంగా రియాక్ట్ అవ్వాలి. నమస్తే అందరికీ. యూట్యూబర్ ప్రసాద్ అంటే కువైట్లో కానీ ఇండియాలో కానీ తెలియనివాడు ఎవడు ఉండడు. ఆ మనిషి కూతురుకు జరిగిన అన్యాయం ఇంకెవరికి జరగకూడదంటే ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఈ వీడియోని షేర్ చేయండి. 6 నెలలు పసిపాప నుంచి 60 ఏళ్ల ముసలావిడ దాకా ఇప్పటికీ మన ఇండియాలో మానభంగాలు జరుగుతూనే ఉన్నాయి. మొన్న బద్వేల్లో ఓబులారపల్లిలో ఆ మనిషి బతుకు తెరువుకని కోవేటికి కూతుర్ని వాళ్ళ భార్య చెల్లెలు ఇంట్లో వదిలేసి వస్తే ఆ మనిషి 60 ఏళ్ళ మనిషి, 60 ఏళ్ళ మనిషి ఆ పిల్ల నిద్రపోతున్న సమయంలో ఎక్కడెక్కడ చేతులేసి చాలా చండాలంగా ప్రవర్తించాడు. ఎవరైనా కానీ కన్న కూతురు పైన చేయేస్తే ఏ తండ్రి అయినా ఒప్పుకుంటారా? నువ్వు చంపడంలో తప్పేం లేదు. ఆ పాపకి 11 సంవత్సరాలు, నీ కూతురు వయసు, నీ మనవరాలు వయసు ఉంటుంది. అలాంటి పాప పైన నిద్రపోతా ఉంటే ఎలా చేయాలనిపించింది? ఎలా చెయ్యేసి ఎక్కడెక్కడ మనవరాలు తోటిది, నీ మనవరాలే అనుకో, నీ మనవరాలను అయితే నువ్వు ఆ మాదిరి చేస్తావా? వాళ్ళ పిన్ని వాళ్ళ బాబాయ్ మీకు మాత్రం క్లాప్స్ కొట్టాలా. అదే మీ కూతురు పైన అదే జరుగుంటే మీరు ఒప్పుకుంటారా? ఆ పాపని బెదిరించి భయపెట్టి ఈ విషయం ఎక్కడా చెప్పొద్దని చెప్పి, వావ్ what a. అదే మీ కూతురు కానీ అదే మాదిరి జరుగుంటే మీరు ఒప్పుకుంటారా? కన్న కూతురిని మీద చేస్తే ఏ తండ్రి ఒప్పుకోడు. నువ్వు ఖచ్చితంగా చంపడంలో సపోర్ట్ అంతా మీ వెనకుంటది. కానీ మేము ఇండియాలో లేము. ప్రతి youtuber ఖచ్చితంగా దీనికి రియాక్ట్ అవ్వాలి. కువైట్లో ఉండేవాళ్ళు కానీ ఇండియాలో ఉండేవాళ్ళు కానీ ఇంకొకసారి ఏ ఆడపిల్లకి జరగకుండా ఖచ్చితంగా చర్యలు అయితే తీసుకోవాలి పోలీసు వాళ్ళు. పోలీసు వాళ్ళు కూడా ముఖ్యంగా ఈ వీడియో చూసే పోలీసు వాళ్ళకి కూడా ఎలా అమ్ముడు పోవాలనిపించింది లెక్కకి. అదే మీ కూతురికి జరిగితే మీరు ఒప్పుకుంటారా? వాళ్ళ పిన్ని అంటే నువ్వు తల్లి తర్వాత తల్లితో సమానం.
అలాంటిది ఆ పాప ఎక్కడెక్కడ చేతులు వేసిందని నీకు చెప్తే నువ్వు ఆ పిల్లని బెదిరించి భయపెట్టి ఇంట్లో వాళ్ళతో చెప్పొద్దని చెప్పి మా ఇంట్లో గొడవలు ఉన్నాయని చెప్పి వాళ్ళ ఇంటికి వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి నువ్వు ఇంటికి పంపించావు. నువ్వు అసలు ఆడదానివేనా? అదే నీ కూతురు జరిగితే నువ్వు ఒప్పుకుంటావా? ఒప్పుకోవు కదా. అసలు ఎలా చేయాలనిపిస్తుంది? ప్రసాద్ అన్న వాళ్ళు కేసు పెడితే పోలీసు వాళ్ళకి డబ్బు ఇచ్చి కేసు కొట్టేసాము ఈ మాదిరిగానే వాళ్ళ భార్య ప్రసాద్ అన్న భార్య తరపున బంధువులందరికీ ఫోన్ చేసి చెప్పినావు. అసలు ఆడదానివేనా నువ్వు? ఆ అన్న చెప్తా ఉంటే అన్న ఏడుస్తుంటే మాకు కన్నీళ్ళు వస్తున్నాయి. ఆ అన్న కూతురు జరిగితే ఒకటి కాదు, మా కూతురు జరిగితే ఒకటి కాదు. ప్రసాద్ అన్న నువ్వేం అసలు భయపడాల్సిన అవసరమే లేదు. మీ పక్క మేమందరం నిలబడతాము. ఇండియాలో లేకపోవచ్చు కానీ ప్రతి ఒక్క YouTuber నీ పక్కే మాట్లాడతారు. నువ్వు భయపడాల్సిన అవసరం లే. కన్న కూతురు జరిగితే కన్న తండ్రిలా రియాక్ట్ అయ్యావు చూడు. ఇంకా నిన్ను చూసి చాలా మంది తండ్రులు ఇన్స్పైర్ అవ్వాలి, చాలా మంది తండ్రులు అయితే తెలుసుకోవాలి. ఎంతమంది చూస్తారో నాకైతే తెలియదు కానీ ప్రతి ఒక్కరు ఈ వీడియో షేర్ అయితే చేయండి. ఎక్కడ దాకా పోతుందో నాకైతే తెలియదు. అన్న కూతురు మీద పారాయోడు చేయొచ్చు ఏ తండ్రి ఒప్పుకోడు. ఆ అన్న చేసింది 100% రైట్. టికెట్ తీసుకొని పోయి చంపి రావడం కూడా 100కి 100% నువ్వు చేయడం కరెక్ట్. నీ వెనక మేము మాట్లాడతాం, నీ వెనక మేము ఉన్నాం. ఎలాంటి విషయంలో నువ్వు భయపడక. దయచేసి ప్రతి ఒక్క ఇంట్లో తల్లిదండ్రులకు చెప్తున్నా, పరాయి వాళ్ళ ఇంటికి, పక్కింటికి, మీ అత్తోళ్ళ ఇంటికి ప్రతిసారి ఆడపిల్లని ఒక్కదాన్ని అంపి కాకండి. ఇది అప్పుడు రోజులు కాదు, కలికాలం. ఎవడు ఎట్టటోడో చెప్పలేం. అన్నలా తమ్ముళ్ళ. ప్రసాద్ అన్న అతను చంపడం అయితే 100కి 100% కరెక్ట్. ఎందుకంటే అతను కూతురు మీద చేయేసాడు కాబట్టి అతను పోయి ఇంటికి పోయి చంపేసి వచ్చాడు కోవిడ్లోనే కూడా. ప్రతి ఒక్క తండ్రి తెలుసుకోవాలా. ఆ పాపకి వయసు ఎంత? 11 ఏళ్ళు. నీ మనవరాలు తోటిది ఉంటుంది. అలాంటి పాప మీద నీకు ఎలా చేయాలనిపించింది రా స్వామి? నీకైతే దండం. అదే నీ మనవరాల మీద అయితే నువ్వు చేయొచ్చావా ఎక్కడంటే అక్కడ? కన్న కూతురు మీద ఎవడైనా పక్కనోడు చేయొచ్చు, ఏ కన్న తండ్రి అయినా ఒప్పుకుంటాడా? సంపక మరి.